ఈ రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి కోర్టుల్ని
నా
ఈరోజు బహుజనుల లాయర్స్ ఫోరం సభ్యులైనటువంటి న్యాయవాదులు ఇక్కడ దీక్ష చేయడం జరుగుతూ ఉంది. దీనికి కారణం గవర్నమెంట్ తీసుకున్నటువంటి ఒక తప్పుడు నిర్ణయం. అనంతపురం జిల్లాలో ఇప్పటి వరకు ఉన్నటువంటి సిబిఐ కేసులు కర్నూలుకు తరలించడం, అదే మాదిరిగా గంజాయి కేసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనంతపురం నుంచి తిరుపతి కోర్టుకు తరలించడం జరుగుతుంది.
హలో, అవునా, ఇదే గేట్లోనే ఉన్నా, గేట్లోకి రా. టెంట్లో ఉన్నా, టెంట్లో.
ఈ మూలంగా జీవో వన్ ఫార్టీ ఫైవ్ మన ప్రభుత్వం జారీ చేయడం జరిగింది. దాన్ని వెంబటే రద్దు చేయాలని ఎనిమిది రోజులుగా న్యాయవాదులు ఇక్కడ ప్రజలు నిరాహారదీక్ష చేయడం జరుగుతుంది. దీన్ని గమనించినటువంటి గవర్నమెంట్ తొందరగా ఒక నిర్ణయం తీసుకొని దీనికి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఈరోజు ఉంది. సోదరులారా, మనకందరికీ తెలుసు, ఈ గంజాయి కేసులు ఇక్కడి నుంచి అంటే అనంతపురం జిల్లా నుంచి తిరుపతికి తరలించడం వలన నష్టపోయేది ఎవరు?
మాది కూడా ఇది ఈ దాన్ని కూడా అట్లా.
న్యాయవాదులు ఒక్కరే కాదు. న్యాయవాదులకు గంజాయి కేసులు లేకపోయినా ఇంకో కేసు జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా సామాన్యమైన ప్రజలు ఇక్కడ నష్టపోవడం జరుగుతుంది. ఈరోజు మనం చూస్తున్నాం, గంజాయి కేసులు చాలా, ఒక వంద కేసులు పెడితే దాంట్లో కనీసం ఒక ఎనభై పర్సెంట్ అన్నీ కూడా తప్పుడు కేసులు ఉంటాయి. రాజకీయ కక్షలతోనో లేకపోతే వాళ్ళ సొంత రివెంజ్ తీసుకోవడానికి గంజాయి కేసులు బనాయించడము, ఒక సాధారణమైన ప్రజలు అంటే పేద ప్రజలను ఆ కేసుల్లో ఇరికించి బెయిల్ లేకుండా చేసి తర్వాత కోర్టు చుట్టూ తిప్పడం ఈరోజు జరుగుతుంది. అటువంటి సాధారణ ప్రజలు, అనంతపురం చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు ఈ కేసుల్లో ముద్దాయిలుగా ఉన్నప్పుడు ఈ అనంతపురం కోర్టులో అయితే వాళ్ళు వచ్చి పోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా పోలీసు వారికి కూడా సాక్షులు ప్రవేశపెట్టడానికి అన్ని అనుకూలంగా ఉండేదానికి అవకాశం ఉంది. ఇక్కడి నుంచి ఈ కోర్టును తీసి, గంజాయి కేసులు కోర్టును తీసి తిరుపతికి బదలాయింపు చేస్తే సాధారణ ప్రజలు ఎన్నో వ్యయ ప్రయాసాలు గురి కావాల్సి వస్తుంది. అంతేకాకుండా ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. పోలీసు వారికి కూడా చాలా కష్టమైనటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఈ కోర్టులు అక్కడ తరలించడము చాలా అన్యాయం. అసలు ఈ కోర్టులు అక్కడ తరలించడానికి కారణం ఏంది? గవర్నమెంట్కి ఏం పని లేకుండా ఏదో ఒక సమస్యను సృష్టించడము, దానివల్ల ప్రజలు మరలించ వాళ్ళ దృష్టి మరలించడము, దానివల్ల వాళ్ళు పబ్బం గడుపుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడి నుంచి సిబిఐ కోర్టు అయితేనేమి, లేకపోతే ఈ NDPS కేసులు ఉన్నటువంటి కోర్టు అయితేనేమి, ఇవన్నీ కూడా ఇటు కర్నూలుకి, ఇక్కడ తిరుపతికి ఎందుకు ఇక్కడ నుంచి బదిలీ చేయాలా అనేది ఒక్కసారి ఆలోచిస్తే దీనివల్ల గవర్నమెంట్కు ఏమి లాభం లేదు, నష్టపోయేదంతా సామాన్యమైన ప్రజలే. కాబట్టి దీన్ని తక్షణం నిలిపేయాలా. దీనికి లాయర్స్ అందరూ కూడా మద్దతు తెలుపుతున్నారు. అదేవిధంగా ఈ సమస్యకు పరిష్కారం కోసం ఈరోజు ఇక్కడ బా బహుజన లాయర్స్ అసోసియేషన్ కూడా ఇక్కడ మీ ఫోరం కూడా ఇక్కడ నిరాహార చేస్తూ దానికి మద్దతు తెలుపుతున్నది. కాబట్టి ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలా. దీనిపైన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇమ్మీడియట్గా స్పందించి అతి త్వరలో ఆ జీవో వన్ ఫార్టీ ఫైవ్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేస్తూ ఇక్కడ జరుగుతున్నటువంటి కోర్టులు ఏవైతే ఉన్నాయో ఆ కోర్టులు అలాగే ఉంచి ఈ NDPS కేసులు అయితేనేమి, సిబిఐ కోర్టు కేసులు అయితేనేమి ఇక్కడ అనంతపురంలోనే జరిగేటట్లు తక్షణం చర్యలు తీసుకోవాలని నేను కూడా మద్దతు తెలుపు తెలుపుతున్నాను.